రైతన్నలందరికీ నమస్కారం. ఈరోజు మనం కాటూరు గ్రామం ఉయ్యూరు మండలంలో ఉన్నాం. ఇక్కడ వాతావరణ పరిస్థితులు అనుకూలించినప్పటికీ మన బాలకృష్ణ గారు ఎకరానికి నలభై ఐదు బస్తాలు దిగుబడి పొందారంట. ఈ ఎకరానికి నలభై ఐదు బస్తాలు ఎలా పొందారు, అసలు ఇంత టఫ్ టైంలో ఆయనకి నలభై ఐదు బస్తాలు ఎలా వచ్చాయో తెలుసుకుందాం రండి. వరి పొలం ఏంటంటే చూడండి, కంకులు
ఎంత ఆరోగ్యంగా ఎంత బరువుగా ఉన్నాయో మీరే అబ్జర్వ్ చేయండి.
ఇది హార్వెస్టింగ్ స్టేజ్లో ఉంది. చూడండి ఒక్కొక్క కంకు ఎంత బాగా వచ్చిందో, గింజ ఒక్క సైజు, ఆ బరువు, ఆ పరిమాణం ఎంత బాగా ఉందో కదా. ఈ పొలం వచ్చేసి మొత్తం పంతొమ్మిది ఎకరాల్లో ఈ రైతు అనేది సాగు చేయడం జరుగుతుంది. రైతన్న గారి పేరు బాలకృష్ణ. వేసిన సీడ్ వెరైటీ వచ్చేసి పదమూడు పద్దెనిమిది వేశారు. అలానే ఈరోజు మన బాలకృష్ణ గారి వరి పొలం ఈరోజు హార్వెస్టింగ్ జరుగుతుంది. చూడండి అక్కడ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ హార్వెస్టింగ్ మిషన్ అనేది ఆయన తీసుకొని వచ్చి హార్వెస్టింగ్ అనేది చేసుకుంటున్నారు. హార్వెస్టింగ్ మిషన్ వల్ల కూడా కొంచెం టైం అనేది సేవ్ అవుతుంది మనకి. ఈ హార్వెస్టింగ్ మిషన్ చూడండి హార్వెస్ట్ చేస్తూ బా బాగా వస్తుంది గింజలు అది. చూడండి ఇప్పుడు అది మొత్తం హార్వెస్ట్ చేసి తర్వాత అక్కడ నుంచి ఈ ట్రాక్టర్లోకి తీసుకొచ్చి ట్రాక్టర్లో పోస్తుంది హార్వెస్ట్ మిషన్ అనేది. హార్వెస్ట్ అయిన గింజలు ఎలా వచ్చినాయో చూపిస్తాను రండి. ఇప్పుడు చూడండి ఈ గింజలు చూడండి ఎంత బాగా, ఎంత మంచిగా, ఎంత నాణ్యంగా, ఎంత క్వాలిటీగా ఉన్నాయో. ఆయన ఏమేమి వాడారో కూడా మీకు చెప్తాను నేను. సో ఈ ఇవైతే మీరు అబ్జర్వ్ చేయండి, ఈ గింజలు అనేది ఎంత నాణ్యంగా, ఎంత క్వాలిటెడ్గా ఉన్నాయనేది మీకే మీరే అబ్జర్వ్ చేయొచ్చు. ఇది ఇంత నాణ్యమైన గింజలు తీసుకోవడానికి మన బాలకృష్ణ గారు ఏం వాడారు అంటే, ఇరవై రోజుల టైంలో ఆయన పొలంలో ఎరువులు వేస్తారు కదా, ఆ ఎరువులు వేసే టైంలో ఎరువులతో పాటుగా శ్రియాన్ వారి రైజాన్ గుళికలను నాలుగు నుండి ఎనిమిది కేజీల చొప్పున కలుపుకొని పొలంలో చల్లుకున్నారు. ఈ రైజాన్ వల్ల యూజెస్ ఏంటి అంటే, పీచు వేరు వ్యవస్థను ఏర్పరిచి అలానే వేరుకుళ్ళు తెగుళ్ళను నియంత్రించడానికి, నత్రజని సిద్ధీకరణ, అలానే పొటాషియం భాస్వరం మొక్కకు అందించడానికి సహాయపడుతుంది. తర్వాత పిలక దశలో శ్రియాన్ వారి జినాన్ని ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున ఏదైనా పురుగు మందుతో పాటు కలుపుకుని పిచికారీ చేసుకున్నారు. జినాన్ వల్ల ఉపయోగాలు ఏంటంటే, జింక్ మూలక ప్రభావము వలన వేరుకుళ్ళు, ఆకుమాడు మరియు తుప్పు తెగుళ్ళు వలన వచ్చే నష్ట ప్రభావాన్ని తగ్గిస్తుంది. అలానే ఉత్తమ వేరు అభివృద్ధి, ఉత్తమ శాఖీయ పెరుగుదల, పచ్చదనం, తద్వారా అధిక నాణ్యతతో కూడిన దిగుబడి లభిస్తుంది. ఆ తర్వాత మన బాలకృష్ణ గారు పాట్బి అనే ఉత్పాదనను ఎకరానికి అర కేజీ చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకున్నారు. ఈ పాట్బి వల్ల పొట్ట బాగా అభివృద్ధి చెంది సంపర్క క్రియ జరిగి అలానే కంకు పూర్తిగా పాలు పోసుకోవడానికి, తాళ్ళ గింజలు శాతంను తగ్గించడానికి సహాయపడుతుంది. చివరిగా శ్రియాన్ వారి కలర్స్ను ఎకరానికి అర కేజీ చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకున్నారు. ఈ కలర్స్ అనే ఉత్పాదనను పిచికారీ చేసుకోవడం వల్ల మీరు చూసే విధంగా కంకులన్నీ నిండుగా వస్తాయి.